May 29, 2024.
Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానం: గుండె చెదిరినవారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. కీర్తనల గ్రంథం 147వ అధ్యాయం 3వ వచనం. అపవాది బాగున్న దానిని పాడు చేసేవాడు, దేవుడు పాడైపోయిన దానిని బాగు చేసేవాడు. ఈ దినము నీ గుండె చెదిరిపోయిన స్థితిలో నీవు ఉన్నావేమో, మనస్సు వేదన చెందుతున్నావేమో, కలవరపడుతున్నావేమో. చెదిరిన నీ గుండెను యేసుక్రీస్తు ప్రభువు బాగు చేస్తాడు. పాడైన నీ మనసును, చెదిరిన నీ మనసును యేసయ్య బాగు చేయువాడు. అపవాది బాగున్న దానిని పాడు చేసేవాడు, దేవుడు పాడైపోయిన దానిని బాగు చేసేవాడు. ఈ దినము నీ గుండె చెదిరిపోయిన స్థితిలో నీవు ఉన్నావేమో, మనస్సు వేదన చెందుతున్నావేమో, కలవరపడుతున్నావేమో. చెదిరిన నీ గుండెను యేసుక్రీస్తు ప్రభువు బాగు చేస్తాడు. పాడైన నీ మనసును, చెదిరిన నీ మనసును యేసయ్య బాగు చేయువాడు. కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్తా పరిచర్యలో మీ సహోదరి. Amen. God bless you.